హాయ్, నమస్తే, welcome to VSK News TV. Telangana BJPలో ఏం జరుగుతుంది? కట్టర్ హిందూ రాజా సింగ్ ఇప్పుడు BJPలో ఉంటాడా, కొనసాగుతాడా లేదా అనేది ఇప్పుడు అందరికీ అనుమానం. వాస్తవాలు ఏం జరుగుతుంది? భారతీయ జనతా పార్టీలో తెలంగాణ అధ్యక్షుడిని, పార్టీ అధ్యక్షుడిని నియమించడానికి చెమటలు పడుతున్నాయా? వీటన్నిటికీ కారణం ఏంటి అంటే రాష్ట్ర స్థాయి నాయకుల మధ్య ఉన్నటువంటి పొసగని స్నేహబంధం. అంటే ఒకరికొకరు గుంటలు తీసుకుంటున్నారు, బహిరంగంగా విమర్శించుకున్నాడు. బండి సంజయ్ ఏకంగా నిన్న ఏం మాట్లాడాడో మనం చూశాం. నేను అప్పుడే రాష్ట్ర అధ్యక్షుని అయిపోయానంటూ ప్రచారం అయితే చేసుకుంటలేనంటూ కూడా సెటైర్ చేసినటువంటి విధానం. ఈటల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు చేరారు? ఆ రోజే ఒక రాజకీయ విశ్లేషకులు చెప్పాను, భారతీయ జనతా పార్టీని కిల్ చేయడానికే ఈటల రాజేందర్ ఆ పార్టీలో పోయాడు. భారతీయ జనతా పార్టీ చచ్చిపోతుంది అంటే ఖచ్చితంగా తెలంగాణలో చచ్చిపోయే దశకు వస్తుందంటే ఎటువైపు చూసినా ఆ కారణాలన్నీ కూడా ఈటల రాజేందర్ వైపు చూపిస్తాయి. ఈటల రాజేందర్ యొక్క కుటిల రాజకీయాలకు ఈ BJP బలైపోతుందని కూడా స్పష్టంగా మొదటి రోజు నుంచి నేను చెప్తా ఉన్నాను. వివిధ ప్లాట్ఫామ్ విశ్లేషణలో చెప్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీని ముంచడానికే ఈటల రాజేందర్ యొక్క తీరు పనిచేస్తుంది అని చెప్తా ఉన్నాను. మనం చూసాం, వాస్తవానికి తెలంగాణ 2023 ఎన్నికలప్పుడు అయితే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావాలి, రాకపోతే భారతీయ జనతా పార్టీ రావాలి. కానీ మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లా వచ్చింది అంటే ఎటు చూసినా కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను భారతీయ జనతా పార్టీని రేసు నుంచి, ఎన్నికల రేసు నుంచి వెనక్కి నెట్టేసింది కేవలం ఈటల రాజేందర్ యొక్క కుటిల రాజకీయాలు. అతడు తెలంగాణ ద్రోహి. తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి తెలంగాణ ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది ఈటల రాజేందర్ అని స్పష్టంగా నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీకి ఈరోజు ముప్పు వాటిని ఈటల రాజేందర్ తోటి ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మునిగిపోవడానికి కారణం కూడా, దాంట్లో సంక్షోభం ఏర్పడటానికి కారణం కూడా ఈటల రాజేంద్రే కారణం. తెలంగాణలో ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఓడిపోవడానికి కారణం కూడా ఈ ఈటల రాజేందర్ యొక్క కారణమే నేను స్పష్టంగా బల్లాగుద్ది చెప్తాను. ఇట్లాంటి స్వార్థ రాజకీయ నాయకుణ్ణి వీళ్ళు భుజాన్ని వేసుకున్నాడు. నంగనాచి కబుర్లు చెప్తూ తాను మాత్రం పతిత్తు పాతివత్యం శ్రీరామచంద్రులా మాట్లాడేటువంటి ఈటల రాజేందర్ నమ్మి నట్టేట మునిగిపోతుంది. కట్టర్ హిందూ అయినటువంటి రాజాసింగ్ లాంటి వారిని దూరం చేసుకుంటుంది భారతీయ జనతా పార్టీ. చివరకు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లిన బండి సంజయ్ని కూడా తోసివేయగలిగింది ఈ ఈటల రాజకీయమే అని స్పష్టంగా చెప్తున్నాను. ఈటల రాజేందర్ యొక్క స్వార్థంతో భారతీయ జనతా పార్టీ మునిగిపోతుంది. ఈటల రాజేందర్ యొక్క స్వార్థ కుటిల రాజకీయాలతో బీఆర్ఎస్ పార్టీ దెబ్బతిన్నది, కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి, ఈరోజు తెలంగాణ సమాజం ఇబ్బందులు పడడానికి, కాంగ్రెస్ పీడన నుంచి భయంకరమైనటువంటి పీడన ఒత్తిడికి గురవడానికి తెలంగాణ సమాజానికి కారణం ఎవరంటే ఈటల రాజేందర్. తద్వారా భారతీయ జనతా పార్టీకి భారతదేశం మొత్తం తిరుగులేనటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఈ విధంగా జరిగిపోవడం కారణం కేవలం ఈటల రాజేంద్రే. మరి అధ్యక్ష స్థానం కోసం పోటీ పడిన తీరు, చివరికి అధిష్టానాన్ని కూడా తలనొప్పి తెస్తున్న తీరు చూస్తూ ఉన్నాం. మరి ఏం చేస్తుందో అధిష్టానం, ఎవరిని నిర్ణయిస్తుందో చూద్దాం, వేచి చూద్దాం. ఒకవేళ ఈటల రాజేందర్ కనుక భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడైతే మాత్రం రాసి పెట్టుకోండి, ఈ రాష్ట్రంలో BJP పార్టీ నామరూపంలో కూడా పోతుంది. భారతీయ నిజమైన కార్యకర్తలు ఉండరు, నిజమైనటువంటి హిందుత్వవాదులు ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉండరు. ఖచ్చితంగా దేశమంతా ఒకవైపు ఉంటే తెలంగాణ వైపు ఒకటే ఒంటరి అవుతుంది, అధికారానికి దూరం అవుతుంది. ఇంకా 30 తరాలు కూడా, 30 ఏళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మళ్ళీ పుంజుకోకుండా దెబ్బతీస్తుందని మాత్రం స్పష్టంగా చెప్పగలను.